బియ్యాన్ని బుక్ చేసినటువంటి పేర్ని నాని గారు ఇవాళ గూడౌన్స్ లో సొంత గూడౌన్స్ లో జవాబు చెప్పాల్సినటువంటి పేర్ని నాని గారు అడ్రస్ లేకుండా పారిపోయారు నిన్న పోలీసులు నోటీసులు ఇచ్చిన కనీసం వచ్చి సమాధానం చెప్పలేదంటే ఇవాళ ఎంత దుర్మార్గం చేశారనే దానికి ఇదే ఒక నిదర్శనం ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నాం దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా చివరికి వాళ్ళ మేనేజర్తో స్క్వాష్ పిటిషన్ వేపిస్తారు స్పాష్ పిటిషన్ ఎందుకు ఇప్పించారు తప్పించుకుంటాక మీరు ఇవాళ అడగకుండానే తీసుకెళ్ళి డబ్బులు కట్టేశారు అంటే దొంగతనం చేసేసి డబ్బులు కట్టేస్తే దొంగతనం దొరైపోతారా ఇవాళ ఐదు వేల బస్తాల బియ్యం అంటే అఫీషియల్గా వచ్చినటువంటి లెక్క రెండు వేల నాలుగు వందల ఎనభై క్వింటాల్స్ దాదాపుగా అంటే దాదాపు ఐదు వేల బస్తాలు ఒక బస్తా తీసుకెళ్లడమే సాధ్యం కాదు ఐదు వేల బస్తాలు తరలిపోయినాయి అంటే ఇది చాలా సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం ఇవాళ అన్ని విచారణ చేస్తున్నాం ఇది మొత్తం కూడా కాకినాడకి ఏదైతే ఇవాళ దొంగ బియ్యం ట్రాన్స్పోర్ట్ జరుగుతా ఉందో నేరుగా కాకినాడకే వెళ్ళినాయి అని చెప్పి మా ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం దాని మీద లోత అయినటువంటి విచారణ జరుగుతూ ఉంది ఇంకా దీని మీద పెద్ద ఎత్తున వెళ్ళింది అనేది కూడా మాకు పూర్తి స్థాయి సమాచారం అందుతూ ఉంది ఏం చెప్తా ఉన్నాడు నేను ముందు వెళ్ళి లెటర్ ఇచ్చానని చెప్పి విజిలెన్స్ వాళ్ళు వచ్చి తనిఖీ కోసం వస్తే మనుషులు లేకుండా తాళాలు వేసి పారిపోయిన సందర్భం కాదా మీరు ఆ విషయం తెలిసి అప్పుడు మీరు లెటర్ ఇచ్చి కాటాలో తేడా కాటాలో తేడా వస్తే ఒక గోడౌన్లో తేడా వస్తుంది అక్కడ రెండు గోడౌన్స్ ఉన్నాయి రెండు గూడవంస్ లో తేడా రావాలి కదా ఒక గోడౌన్లో సరిపోయి రెండో గూడవంలోనే ఎందుకు తేడా వచ్చింది ఇవాళ మీ ఆడవాళ్ళని కూడా ఇంట్లో అడ్డ ఆడవాళ్ళని కూడా అడ్డం పెట్టుకుని రోడ్డు మీదకి తీసుకొచ్చినటువంటి సిక్కి వస్తుంది నిజంగా మీ ఇలాంటి బ్రతుకులు చూస్తామంటే ధైర్యంగా చెప్పాలా ధైర్యంగా వ్యాపారం చేసుకోవడం తప్పలేదు అసలు అది నిర్మాణమే ఒక అవినీతి సొమ్ముతో నిర్మాణం ఎక్కడి నుంచి వచ్చిన అర్ధరాత్రి గెలిచినటువంటి సందర్భంలోనే మీకు సంవత్సరంలో ఈ డబ్బులు వచ్చేసినాయి కోట్లాది రూపాయలు ఖరీదు చేసే బొడో నిర్మాణం చేసేసుకున్నారు మట్టి ఇవాళ ఆనాడు ఎంఆర్ఓగా ఉన్నటువంటి సునీల్ని ఆనాడు మరి ఎంపీడీఓ పనిచేసినటువంటి సూర్యనారాయణని అడ్డం పెట్టుకుని ఎన్ఆర్జీసీ ఫండ్స్ నిధులన్నీ కూడా మరి ఆ రోజున మట్టి మొత్తం కూడా తరలించుకుని గోడౌన్స్ కింద పోసుకున్నావు ఇవాళ వాళ్ళిద్దరిని కాపాడటానికి నువ్వు ప్రయత్నాలు చేసుకుంటున్నావు ఎవ్వడు తప్పించుకోలేరు స్ట్రీట్ ఫీల్డ్ దొంగ రోడ్ల మీద స్థలాలకు స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేసావు ఛానల్ అన్ని కూడా జరుగుతున్నాయి మెడికల్ మెడికల్ కాలేజీ పేరుతో దోచుకున్నదానికి మీకు కాగ్ రిపోర్ట్ ఇచ్చింది మీ మీద కంబ ఆ రోజున విచారణ చేయమని చెప్పి అవన్నీ కూడా బయటికి తీర్చడం జరుగుతోంది ఇవాళ మీకు అధికారం ఉంది కదా అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా మీరు ఆనాడు వాడుకుని ఈరోజు బయటకు వస్తే తప్పించుకు దిగే కార్యక్రమాలు ఎక్కడికి కూడా తప్పించుకున్నారు ఎక్కడున్నా ఈ భూమి కాదు ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా తీసుకొచ్చి ఫోన్లో నిలబెడదామని కూడా తెలియజేస్తాం